మహా న్యూస్ పై BRS దాడి, మహా న్యూస్ పై BRS దాడి.
BRS నాయకులారా ఖబర్దార్, BRS గుండాలారా.
వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలతోటి ఎటువంటి దాడి జరిగిందనేటువంటిది చూస్తే ఒక్కసారి ఈ విజువల్ చూడండి. ప్రజాస్వామ్యం ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా? ఫోన్ ట్యాపింగ్ సంబంధించి వాస్తవాలని బయట పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఈ రాయితో చంపేస్తారా? చంపేస్తారా? చంపేస్తారా మీడియాని? ఎవరు మీకు రైట్స్ ఇచ్చారు? మీరు సమాధానం చెప్పాలి. ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా? ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ ఫోన్లు విన్నారా లేదా? ఇప్పటి వరకు ఇప్పటి వరకు గళాన్ని వినిపిస్తూ వచ్చాం. ఇక నుంచి మరింతగా ప్రశ్నిస్తాం, వాస్తవాలను బయట పెడతాం, ప్రపంచానికి తెలియజేస్తాం. భారతదేశంలోనే అత్యంత నీచమైనటువంటి హేయమైనటువంటి చర్య రాజకీయ నాయకులవి, జర్నలిస్టులవి, మీడియా అధిపతులవి, వ్యాపారవేత్తలవి, సినిమా వాళ్ళవి. ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఫోన్లు ట్యాప్ చేశారని ప్రశ్నిస్తే మీడియాగా బాధ్యత లేదా? ప్రశ్నిస్తే ఎలాగానా? ఇదే కార్లు ధ్వంసం చేయటం, ఇదే కార్లు ధ్వంసం చేయటం, ఇదా ధ్వంసం చేయటం, ఈ రకంగానా? ఇదా ఇదా ఏమైపోవాలి ఇకనా? ఖచ్చితంగా మరి దీనికి సంబంధించి ఆఫీసులో ఉన్నటువంటి పైన అద్దాలన్నీ పగలగొట్టారు, ఆఫీసులో ఉన్నటువంటి మహిళా సభ్యుల మీద దాడి చేశారు, ఆఫీసు లోపల కూడా ఆ విధంగా ఒక్కసారి చూస్తే నిజంగా అసలు ఇది ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలనుకున్నారు? భయపెట్టి ప్రజాస్వామ్యాన్ని నిలువరించాలనుకుంటున్నారా? భయపెట్టి మీడియా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? భయపెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? ఒక్కసారి మనం చూస్తే ఆ విజువల్స్లో
వంశీ గారు, వంశీ గారు ఇక్కడ ఉండి తర్వాత విజువల్ తీసుకోండి,
రైట్ మనం చూస్తే ఏ రకంగా పగలగొట్టారో చూడండి, ఏ రకంగా ధ్వంసం చేశారో చూడండి.
అది తీసుకోండి.
నిజంగా ఇప్పటికైనా సరే ఇది గనక BRS అధినేత కేసీఆర్ గారి గనక బాధ్యతతో చేయించుంటే వారు క్షమాపణ చెప్పాలి. లేదు అనంటే వారు మాకు సంబంధం లేదు ఈ సంఘటనకు అని చెప్పని చెప్పాలి. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు విన్నారు, భద్రత లేదు అని చెప్పని మరి మా ఆరు మాట్లాడారు. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు మిగిలినటువంటి అన్నీ ప్రశ్నిస్తున్నాయి? అంటే మహాన్యూస్ పూర్తిగా ఉన్నటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా? ఇదేనా చర్య? ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం?
వంశీ గారు వచ్చిన వాళ్ళని గుర్తు గుర్తించారా మీరు? ఎవరు వీళ్ళంతా దేనికోసం వచ్చారని?
BRS పార్టీకి చెందినటువంటి సభ్యులుగా వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు.
KTR గారి పేరు ఉదహరించారు. మీరు మా సార్ పేరు మాట్లాడతారని మాట్లాడారు. ఆ మాట్లాడేటువంటి ప్రయత్నం మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. వచ్చినటువంటి వాళ్ళు నేను ఖచ్చితంగా వాళ్ళ నిరసనని, వాళ్ళ ప్రొటెస్ట్ ఏదైనా ఉంటే నేను స్వాగతిస్తాను. ఇది మా దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛ. వాళ్ళు డిబేట్కి వస్తారా రమ్మనండి, వంద మంది వస్తారా డిబేట్లో నేను కూర్చోబెడతా, వాళ్ళ వర్షం వినిపిస్తా. అది మీడియా. అంతేగాని వచ్చి ప్రొటెస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే వాళ్ళ నిరసన తెలియజేసుకోవచ్చు, వంద మార్గాలు ఉన్నాయి. అంటే ఇంతింతలా రాళ్ళు, ఇంతింతలా రాడ్లు ఈ విధంగా వచ్చి పడిపోయి ఆఫీసు మీద కొట్టి చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏంటిది? ఎందుకు అంటే మీకు అధికారంలో మీరు చేసినటువంటి తప్పులు ఈరోజు బయటపడుతూ ఉంటే, వాటిని ప్రశ్నిస్తూ ఉంటే ఈ రకమైనటువంటి దాడులు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ఉద్యమ కార్యాచరణగా ముందుకు వెళతాము. ఖచ్చితంగా దీని మీద పోరాటాన్ని కొనసాగిస్తాము. మరి దీనిపైన ఇంత జరిగితే కూడా, ఇంత జరిగిన తరువాత దీని మీద ప్రజాస్వామ్యాలు ప్రజాస్వామ్యంగా ఎలా ముందుకు వెళ్ళాలనే కార్యాచరణ కూడా ముందుకు వెళ్తున్నాం. మా మీద దాడి, మా మా ఎంప్లాయీస్ మీద దాడి, ఏరయ్యా ఇటు తీసుకురండి. ఎంప్లాయీస్ లోపలికి వెళ్ళి, ఆఫీసు లోపలికి వెళ్ళి, ఆఫీసు లోపల డోర్లు పగలగొట్టుకొని, ఆఫీసు లోపల డోర్లు పగలగొట్టి పైకి వెళ్ళి పైన ధ్వంసం చేయటం ఏంటండి? ఆఫీసులో ఎంప్లాయీస్ కొట్టడం ఏంటండి? సిస్టమ్స్, కంప్యూటర్ సిస్టమ్స్ పగలగొట్టడం ఏంటి? ఇంత ఇంత పెద్ద గ్లాసులు ఉంటే ఆ గ్లాసులను పొగలగడితే, ఆ గ్లాసులను ధ్వంసం చేస్తే, అయ్యో నా ఆ తగిలినటువంటి దెబ్బలు ఇదిగో అజిత్ గారి మీద ఇటువైపు నుంచి పొడుస్తా పొడుస్తారంట. రాడ్డు తీసుకొని పొడవటం ఏంటండి? అజిత్ గారు చెప్పండి ఏం జరిగిందో. ఇదిగో ఇదేంటిది, ఏంటిది అజిత్ గారు ఏం జరిగింది?
ఇది ఇది ముమ్మాటికి హత్యా ప్రయత్నం అంటారు మీరు.
ఖచ్చితంగా ఇది దాడి చేసి చంపేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారు. లేదు అంటే నిరసన తెలియజేయాలనుకుంటే ఈ రాడ్లు, ఈ రాళ్ళు, ఈ రకమైనటువంటి ఆయుధాలతో ఈ రకమైన ప్రయత్నం చేయరు. నిరసన తెలియజేసుకోవచ్చు, ఇక్కడ తెలియజేసుకోండి. వంద మంది రండి, వెయ్యి మంది రండి, నేను వచ్చి కూర్చుంటా. నేను తప్పు చేస్తే నేను క్షమాపణ చెప్పటానికి, మహా న్యూస్ క్షమాపణ చెప్పటానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీ వర్షం చెప్పకుండా, మీ అభిప్రాయం చెప్పకుండా దాడి చేశారంటేనే మీ యొక్క పిరికి పంద చర్య ఏమిటనేటువంటిది కూడా అర్థమవుతుందనేది గమనించాల్సినటువంటి అంశం. ప్రజలు మాకు అండగా ఉన్నారు, ప్రజలు మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజల మద్దతుతో, ప్రజల ఆలోచనతో, ప్రజల సహకారంతో ఖచ్చితంగా BRS అరాచకం ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాత్రం మా పోరాటం అనేటువంటిది కొనసాగుతుంది.
ఈ సంద అది సంఘటన జరిగినప్పుడు చాలా దాదాపు ఒక ముప్పై నలభై మంది నేరుగా అంటే వరుసగా రాళ్లు తీసుకొని ధ్వంసం చేసుకుంటానే పైకి వచ్చారు. పైకి వచ్చిన సందర్భంగా ఇంత జరుగుతున్నా మేము ఒక పక్క డోర్ పట్టుకొని తమ్ముళ్ళు రండి చర్చించుకుందాము, ఎస్ మీరేమన్నా గాయపడి ఉంటే మీ మనోభావాలు ఏమన్నా దెబ్బతిని ఉంటే మేము మాట్లాడతాము రండి అని మేము లోపలికి ఆహ్వానిస్తుంటే వాళ్ళు పెద్ద పెద్ద రాడ్లు తీసుకొని పొడవటమే. ఒక రకంగా అంటే మేము బతికి బయ బయటపడ్డామని అనుకోవచ్చు. మేము అంటే ఒక్క క్వశ్చన్ మాత్రం ఇక్కడ మాకు చాలా డౌట్గా ఉందండి. ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలోనే అహింసాయుత ఉద్యమం అని సగర్వంగా చెప్పుకున్న కేసీఆర్, కేటీఆర్ అహింసాయుతంగా ఒక్క చుక్క నెత్తురు రాలకుండా, ఒక్క ధ్వంసం జరగకుండా తెలంగాణ సాధించామని చెప్పుకున్న కేసీఆర్, కేటీఆర్ ఒక చిన్న అంటే సిట్టు విచారణలో వెల్లడైన అంశాలకు సంబంధించి మౌనం ఎందుకు? కేసీఆర్ గారి పట్ల మా అందరికీ గౌరవం ఉంది, ఇన్ని ఆరోపణలు వస్తున్నా ఎందుకు మౌనంగా ఉన్నారు అనని ఒక్క ప్రశ్న మేము లేవనెత్తినందుకు ఇంత దాడి చేస్తారా? నిజంగా ఇలాంటి సంఘటన అంటే పద పది పదకొండేళ్ల మీ అహింసాయుత ఉద్యమం యొక్క సందేశం ఇదేనా? ఒక మీడియా ఛానల్ పై మీరు మీడియా ఛానల్ నడుపుతున్నారు, ఎంతో మంది మీద మీరు కూడా ఎన్నో రకాలుగా వార్తలు ఇస్తూనే ఉన్నారు, ఎవరైనా మీ మీద వచ్చి దాడి చేశారా? ఒకటి అంటే మీడియా అనేది భావ ప్రకటన, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండ్ థాట్లో భాగంగా మీడియా వచ్చింది, అదేవిధంగా రాజకీయ పార్టీ కూడా వచ్చింది మాకు. ఎందుకంటే ఇంత మా మీద దాడి చేసి ఒక రకంగా చచ్చిపోతామని తెలిసి కూడా మేము చర్చలకు రమ్మన్నాం, మేము వస్తాము, కిందకు వస్తాము, లేదా మీరు పైకి రండి అని తమ్ముళ్ళు అని మాత్రమే మేము అన్నామండి. తమ్ముళ్ళు అన్నాము. అసలు ఏంటంటే అసలు ఏం చెప్పరు, ఎక్కడి నుంచి వచ్చారో చెప్పరు, కేటీఆర్ మీద ఇది చేస్తారా అని చెప్పి నేరుగా ఒక మెరుపు దాడిలాగా రావడము, మేము కిందకు వచ్చే లోపల అన్ని చేసి విధ్వంసం చేసి పరిగెత్తి వెళ్ళిపోవడము. జర్నలిస్టుల హత్యకు మీరు పాల్పడుతున్నారు, దీని మీద ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ వాళ్ళని మేము చాలా గౌరవంగా అడుగుతున్నాము. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కాబట్టి మేము గౌరవిస్తున్నాము, ఒక ఉద్యమ పార్టీ కాబట్టి గౌరవిస్తున్నాము. మీ వైఖరి ఇదేనా? సమాధానం చెప్పాలి. చెప్పే వరకు ఒకవేళ మీకు సంబంధం లేదా, ఎస్ మేమేం చేయాలో మేము చూసుకుంటాం చట్ట ప్రకారం. ఎందుకంటే చట్టాల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి మీరు సమాధానం చెప్పే వరకు మా నిరసన కొనసాగుతుందండి.
ఆగిపోదు, ఆగిపోదు మా గొంతు, ఆగిపోదు, ఆగిపోదు ప్రశ్నించే మా గొంతు, ఆగిపోదు, ఆగిపోదు ప్రశ్నించే మా గొంతు, ఆగిపోదు, ఆగిపోదు ప్రశ్నించే మా గొంతు. మహా న్యూస్ పై దాడి, సిగ్గు సిగ్గు. మహా న్యూస్ పై దాడి, సిగ్గు సిగ్గు.